విధంగా ముగించడానికి సహాయం చేయండి. క్రీస్తు యేసు వారి శ్రేష్టమైన నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క మహాకృపను బట్టి ఈ నూతన సంవత్సరంలో మీ అందరితో కలిసి దేవుని వాక్యాన్ని బైబిల్లో రాయబడిన ఒక మాటను మనం అందరం చూద్దాం. అపోస్తలుల కార్యము మొదటి అధ్యాయం 7వ వచనాన్ని మనం చూద్దాం. అపోస్తలుల కార్యము మొదటి అధ్యాయం 7వ వచనంలో దేవుడు మాట్లాడుతూ, కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందు ఉంచాడు. కాలములు సమయములు దేవుడు తన చేతిలో ఉంచాడు. మాట కాలం మనిషికి వచ్చింది అంటే దేవుడు అనుగ్రహించాడు. అలాగే కాలం అనగానే అది రక్షణ కొరకు ఇవ్వబడింది అని మనం చెప్తాం. నూతన సంవత్సరంలోనికి అడుగుపెట్టిన
ఆయన దీర్ఘశాంతము, ఆయన ఇచ్చిన కాలం, సమయం మారు మనసు కోసం అని రాత్రి చెప్పుకున్నాం.
ఆయన.
మరి ఈ సమయంలో కాలాలను దేవుడు తన చేతిలో ఉంచుకొని మన మీద దయ చూపించి మన మార్పు కోసం, మన రక్షణ కోసమే దేవుడు మరొక సంవత్సరాన్ని మనకిచ్చాడు. మరి ఈ సంవత్సరంలో ప్రవేశించాం మనమంతా. అలా ప్రవేశించిన మనం ఎలాంటి మాటలను బైబిల్లో చూసి నేర్చుకోవాలో ఓ చక్కటి మాటను బైబిల్లో చూద్దాం. చూడండి, కీర్తనల గ్రంథము 31వ అధ్యాయము 15వ వచనాన్ని మనం అందరం చూద్దాం. కీర్తనల గ్రంథము 31వ అధ్యాయము 15వ వచనం చూద్దాం. ఇక్కడ భక్తుడైన దావీదు గారు మాట్లాడుతూ, నా కాలగతులు నీ వశములో ఉన్నవి. అంటే తన కాలాన్ని లేకపోతే తన ఆయుష్కాలాన్ని గురించి మాట్లాడుతూ దావీదు గారు, ఇదిగో నా కాలగతులు నీ వశం అని చూడండి. అంటే దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? మానవ కాలగతులు దేవుడి వశం. అంటే ఒక గుర్రము దాని మీద నడిపే ఆయన వశంలో ఉంటుంది. ఏమండి, కళ్ళెం ఉంటుంది అతని చేతిలో. కళ్ళెంతో అతడు ఆ గుర్రాన్ని ఏం చేస్తాడంటే అదుపు చేస్తాడు. ఇప్పుడు దేవుడి చేతిలో ఉన్న కళ్ళెం ఏంటి అంటే, ఇందాక చదువుకున్న మాట కానివ్వండి, ఇప్పుడు చదువుకున్న మాట కానివ్వండి, కాలాలు దేవుడి చేతిలో ఉన్నాయి. కాలగతులు, మానవ కాలగతులు, మనిషికి ఇవ్వబడిన కాలం దేవుడి చేతిలో ఉంది ప్రియమైన వారులారా. ఇప్పుడు దేవుడి చేతిలో ఉన్న ఈ కాలం ఎంత ఉందో మనకు తెలియదు, ఎంత ఉందో మనకు తెలియదు. కానీ ఎవరి చేతిలో ఉంది అంటే దేవుడి చేతిలోనే ఉంది. మరి ఇప్పుడు దేవుడి చేతిలోనే మన కాలం ఉంటే ఈ కాలాన్ని గురించి భక్తులు ఎలా ఆలోచించారు? అదే, ఎందుకంటే ఈరోజు క్రైస్తవులకు ఆదర్శంగా ఉండేది ఎవరు అంటే భక్తులే కదా. మనం బైబిల్లో ఉన్న సంగతులను చదువుకుంటున్నాము. మరి బైబిల్లో ఉంటున్న వ్యక్తులు మనకేం నేర్పిస్తున్నారంటే ఆ జీవితాన్ని ఎలా ప్రవర్తించాలో, ఎలా బ్రతకాలో నేర్పించేది భక్తుల జీవితాలు. కనుక దావీదు గారు మాట్లాడుతూ నా కాలగతులు నీ వశములో ఉన్నవి అని అంటున్నాడు. మరి దేవుడి చేతిలో ఉన్న ఈ కాలాన్ని గురించి, దేవుని చేతిలో ఉన్న ఈ కాలాన్ని గురించి
గురించి, దేవుని చేతిలో ఉన్న ఈ కాలాన్ని గురించి అర్థం చేసుకున్న దావీదు తన కాలాన్ని ఎలా ఉపయోగించాలనుకున్నాడు? తన కాలాన్ని ఎలా ఉపయోగించాలనుకున్నాడు?
104వ అధ్యాయం 33వ వచనం చూడండి ప్రియులారా. కీర్తనల గ్రంథము 104వ అధ్యాయము 33వ వచనములో ఏమని రాయబడిందో తీయండి. అందరూ బైబిల్స్ ఉన్నాయా పిల్లలు? మీ దగ్గర బైబిల్స్ ఉన్నాయా? తీయండి, బైబిల్ తీయండి, అందరూ బైబిల్ తీయండి. కీర్తనల గ్రంథము 104వ అధ్యాయము 33వ వచనం, 33వ వచనం. నా జీవితకాలం, ఏమండి ఎంతకాలం ఉంటాడో దావీదుకు తెలియదుగా, దావీదుకు తెలియదు. దావీదుకి ఎంతకాలం ఉంటాడో తెలియదు. కానీ దేవుడికి కాలం వశమని, దేవుడి చేతిలోనే కాలం ఉందని తెలుసు. అందుకని ఒక నిర్ణయం తీసుకుంటున్నాడు. ఏమంటున్నాడు? నా జీవితకాలం అంతటి ఎంతకాలం బ్రతికితే అంతకాలం, ఎంతకాలం బ్రతికితే అంటే ఎన్ని న్యూ ఇయర్లు వస్తే అన్ని న్యూ ఇయర్లు. ఏమండి ఏమంటున్నాడు? నా జీవితకాలం అంతయు నేను యెహోవాకు కీర్తనలు పాడేదను. అంటే దావీదు గారు నూతన నిర్ణయం ఏంటి? న్యూ ఇయర్లో నిర్ణయం ఏంటి?
ఎన్ని హ్యాపీ న్యూ ఇయర్లు వస్తాయో అన్ని హ్యాపీ న్యూ ఇయర్లు నేను యెహోవాకి ఏం చేస్తాను? మనలో చాలామంది పాటలు పాడరండి, కానీ భక్తుడైన దావీదు మనకి ఏం చూపిస్తున్నాడు చూడండి. ఇప్పుడు నేను కూడా పాటలు పాడాలా? మనమందరం పాటలు పాడాలా? ఎందుకు? భక్తుడి నిర్ణయం అది. భక్తుడి నిర్ణయం, నా జీవితకాలమంతా నేను యెహోవాకు కీర్తనలు పాడెదను, నేను ఈ భూమి మీద ఉన్నంత కాలము నా దేవుణ్ణి కీర్తించెదను. ఏమంటే నిజంగా కీర్తనల గ్రంథంలో ఎన్ని వందల కీర్తనలు దావీదు రాశాడో మీకు తెలుసు, అవునా? సొలొమోను ఎన్ని కీర్తనలు రాశాడో మీకు తెలుసు. అంటే దేవుణ్ణి కీర్తించడం, పాటలు పాడడం అండి. మంచి మంచి పాటలు దేవుణ్ణి పాడుతూ దేవుణ్ణి స్తుతిస్తూ ఉండటానికి ఈ కాలాన్ని ఉపయోగించాలి అంటున్నాడు దావీదు. అంటే ఒకవేళ దావీదు బ్రతుకుంటే ఆ నూతన సంవత్సరంలో దావీదు నిర్ణయం ఏంటి? పాటలు పాడటం, దేవుణ్ణి కీర్తించటం. ఏమండి? ఆయన గురించిన నా ధ్యానము అదండి. దేవుడి గురించి నువ్వు ధ్యానిస్తూ ఉంటే దేవుడికి ఎలా ఉంటుందట? ఇష్టంగా ఉంటుందటండి. ఏమండి? దేవుళ్ళో సంతోషించాలి. ఒక కాలాన్ని గురించి మాట్లాడుతూ భక్తుడు ఒక మంచి నిర్ణయాన్ని చెప్తున్నాడు. ఇదిగో నా నిర్ణయం, దేవుడిలో నేను ఉంటాను, దేవుడితో నేను కాలం గడుపుతాను. మళ్ళీ చాలామంది కాలక్షేపానికి ఎక్కడెక్కడ గడుపుతాం? కొంచెం టైం ఉందనుకోండి, వెంటనే ఆ టైంను దేనికి ఉపయోగించడానికి ఇష్టం? వాట్సాప్, ఇంకా తర్వాత ఫేస్బుక్. ఫేస్బుక్ అయిపోయింది. ఫేస్బుక్ కాకుండా ఇన్స్టా. ఇన్స్టా ఇప్పుడు ప్రజెంట్ కొంచెం ట్రెండ్లో ఉంది. ఇన్స్టా తర్వాత ఏముంది? ఎక్క నిషక్క, ఇన్స్టా తర్వాత ఏముంది? స్నాప్. ఏమండి? ఇప్పుడు స్నాప్ పోతే ఏ పాప వస్తుంది, అవునా? ప్రేమైన దేవుని పిల్లలారా, మనము మన కాలాన్ని వృధా చేసేసుకుంటున్నాం. కానీ దావీదు గారి నిర్ణయం చూడండి. ఆ కొంచెం కాలం, ఎంత కాలం ఉంటే అంతకాలం, నా జీవిత కాలం అంతా అని అన్నాడు మొదట. తర్వాత ఏమన్నాడంటే నేనున్నంత కాలం. ఒక భక్తుడి నిర్ణయం చూడండి. ఏమండి? ఈ 2026లో మనం అందరం ప్రతి ఆదివారం కుటుంబంతో కలిసి ఒక పాట పాడితే ఎలా ఉంటుంది? అవునా కదా? ఏమండి? మహేష్ కుటుంబం పాట పాడడం చూసాం మనం, అవునా? పిల్లలు విడివిడిగా పాడడం చూసాం, అనీష అన్విత పాడడం చూసాం. అలా కాకుండా మన ఫ్యామిలీ అంతా కలిసి, అందరం కలిసి ఒక్కొక్క కుటుంబం ఒక్కొక్క వారం పాట. ఎంత మంచి నిర్ణయం. ప్రేమైన దేవుని పిల్లలారా, దేవుడిలో లోకం నాశనానికి వెళ్ళిపోతుంది. దేవుడిలో ఉన్న మనం ఆ నాశనం నుంచి తప్పించుకోవాలంటే ఒక నోవహు కుటుంబంలో ఉండాలి అని రాత్రి విన్నాం.
ఒక దావీదు మంచి నిర్ణయం చూడండి. ఏమండి, కీర్తన గ్రంథము 27వ కీర్తన 4వ వచనం చూడండి. కీర్తన గ్రంథము 27వ కీర్తన 4వ వచనం. యెహోవా యొద్ద ఒక వరం అడిగేశాడట. ఒక వరం అడిగి తిని ఆ వరాన్ని దేవుడిస్తాడు అనే ఆశతో నేను వెతుకుతున్నాను. దేవుడి ప్రసన్నతను చూచుటకు, ఆయన ఆలయములో ధ్యానించుటకు నా జీవితకాలమంతా నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను. అంటే ఎక్కువ ఎక్కువ ఉండాలనుకుంటున్నాడు దేవుడి మందిరంలో. ఒక మాట చెప్తాను మీకు అర్థం కావడానికి. ఏమంటే ఇప్పుడు మనం కూడుకున్నాం కదా, ఇక్కడ దేవుడు ఉంటాడు అన్నోళ్ళు చేయొద్దండి. ఎంత ధైర్యం వర్ర, దేవుడు ఉంటే దేవుణ్ణి పట్టించుకోకుండా మీ పనుల మీద మీరు ఉంటారా? ఇక్కడ దేవుడు ఉంటాడు అని అనుకుంటే, ఎక్కడిద్దరు ముగ్గురు కూడి ఉంటారు అక్కడ మా మధ్య ఉంటాను అనుకుంటే, దేవుడు ఉండగా అసలు మనం కలిసి లేచి ఇటు అటు తిరగచ్చా? ఏమండి, ఒకరితో ఒకరు మాట్లాడుకోవచ్చు. ఎవరు చూస్తున్నారు? ఏమండి, మాకు హెడ్ మాస్టర్ ఉండేవారండి, ఠాగూర్ గారు అని స్కూల్లో. ఏమండి, ఆయన వచ్చి కూర్చున్నారంటేనండి అసలు మేము ఎవ్వరు మాట్లాడేవాళ్ళం కాదండి. ఎందుకంటే ఒక్కరు మాట్లాడినా అందరూ కొడతారండి ఆయన. అందుకని ఎదరు ఎవరైనా మాట్లాడుతున్నారు అనుకోండి, మేము చెప్పేవాళ్ళం, అరే వాడిని మాట్లాడొద్దని చెప్పరా, ఎందుకంటే తొడ వాసిపోయేది కొడితే. కరెక్ట్గా తొడ భాగం చూసుకొని కొడతాడండి ఆయన. ఆ కర్ర కూడా స్టిక్ కూడా భలేగా ఉంటుంది. వచ్చి టక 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 కొట్టుకుని వెళ్ళిపోతాడు. ఈ లైన్ అయిపోద్ది, నెక్స్ట్ ఇంకో లైన్ ఉంటుంది, ఆ లైన్లో కూడా టక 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 కొట్టుకుని మళ్ళీ వెళ్ళి కూర్చుని పోతాడు ఆయన. ఒరే ఎవరిని మాట్లాడొద్దని రా, ఆయన ఉన్నాడు రా, కొడతాడు రా అనేవాళ్ళు అండి. దేవుడు దగ్గరుంటే మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎంత అలర్ట్గా ఉండాలి చూడండి. దావీదుకు ఒక మంచి నిర్ణయం, ఒక వరం అడిగాడట. ఏంటి ఆ వరం? ఇంట్లో ఉంటానన్నా సన్నిధిలో ఉంటానన్నా? మనం మాట్లాడితే ఇంటికి వెళ్ళిపోవాలని చూస్తాం, మాట్లాడితే వెళ్ళిపోవాలని చూస్తాం. కానీ దేవుడు అంటున్నాడు, దేవుడిని అడుగుతున్నాడు, నా జీవితకాలం అంతా నేను ఆయన్ని అర్థం చేసుకోవాలి, ఆయన మందిరంలో ఉండాలి, ఆయన ప్రసన్నత అంటే ఆయన ఎలా ఉంటాడో తెలుసుకోవటం, ప్రసన్నత చూడటం, ఆయన ఆలయంలో ఉండాలనుకుంటున్నాను నేను. ఈరోజు క్రైస్తవులకి పాటలు పాడేవారుగా, ఆయన్ని స్తుతించేవారుగా, ఆయన మందిరంలో నివసించగోరేవారిగా ఈ నూతన కాలంలో ఒక మంచి నిర్ణయాన్ని తీసుకోవాలి. ఇది భక్తులు నేర్పుతున్నారు. మరి మరొక భక్తుడు కొత్త నిబంధనలో యాకోబు గారు మనకు పత్రికను రాస్తూ ఏమని చెప్పాడో ఒక మాట మనం చూద్దాం ప్రియులారా. యాకోబు పత్రిక 4వ అధ్యాయం 15వ వచనం. యాకోబు పత్రిక 4వ అధ్యాయము 15వ వచనం చూడండి. కనుక ప్రభువు చిత్తమైతే మనం 2026లో అంతే కదా, అలాగే చదువుకోవాలి కదా. ప్రభు చిత్తమైతే మనము బ్రతికి ఈ 2026లో బ్రతికి ఉండి ఇది చేద్దాము అది చేద్దాము అని ఏం చేయాలట? చెప్పుకోవాలి. అదే చెప్పాను, ప్రతి క్రైస్తవుడు నూతన సంవత్సరంలో ప్రతి క్రైస్తవుడు చెప్పుకోవాల్సిన మాట ఏంటా మాట? నువ్వు బ్రతికున్నావు అంటే బ్రతుకున్న నువ్వు చెప్పాల్సిన, క్రైస్తవుడిగా నువ్వు చెప్పాల్సిన మాట, ప్రభు కొరకు, ప్రభు చిత్తమై బ్రతుకున్నాము, ప్రభు కొరకు ఇది అది చేతుము. ఏం చేద్దాం ప్రభు కోసం? ఏమండి ఇది చేద్దామండి. ఏం చేద్దాం ప్రభు కోసం? అది చేద్దామండి. అంటే దేవుడి కొరకు ఏదో చెయ్యటానికి దేవునికి ఇచ్చాడు ఈ కాలం. అంటే ఇప్పుడు ఒక సహోదరుడు మరొక సహోదరుడితో ఏం చెప్పుకోవాలంటున్నాడు? అయ్యా ఏం చేద్దాం ఈ నెల, ఏం చేద్దాం ఈ వారం, ఈ వారం మీకు ఫ్యామిలీ అంతా కలిసి పాట పాడితే బాగుంటుంది, ఈ వారం బల్లారాధన మీరు జరిగిస్తున్నారా, అయితే ప్రార్థనలో ఉంచండి మీరు. ఏమండి ఇదిగో పలానా వాళ్ళు రావటం లేదు, ఎందుకు రాలేకపోతున్నారో కాస్త వెళ్దాం, మాట్లాడదాం, మన సొంత మాటలొద్దు, దేవుడి మాటలే మాట్లాడొద్దాం. ఏమండి ఏదో ఒకటి చేయాలి కదా క్రైస్తవుడు. బ్రతికున్నామంటే అందుకే అది ఆ పదం చూడండి, ప్రభు చిత్తమైతే మనము బ్రతికుండి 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 2026 వచ్చిందని అందరం సంతోషపడుతున్నాం రాత్రి వేళ మనం, అవునా? నువ్వు బ్రతికున్నావు అంటే చెప్పుకోవాల్సిన మాట ఏంటి? ప్రభు చిత్తమైతే ఇది అది చేద్దాం, దేవుడి కోసం చేద్దాం. దేవుడి కోసం చేసే ఏ చిన్నది వృధాగా పోదండి.
చేసే ఏ చిన్నది వృధాగా పోదండి. ఏ చిన్నది దేవుడి కోసం ఏ చిన్నది చేసినా వృధాగా పోదు. ఒక మాట చదువుదాం. రోమపత్రిక 14వ అధ్యాయం 7-8.
4వ అధ్యాయం 7-8 వచనాలు చూడండి ప్రియులారా. రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయం 7-8 వచనాలు, 7-8 వచనాలు. రోమాపత్రిక 14:7, మనలో ఎవడును 2026లో నీకోసం బ్రతికావా, బ్రతుకుతావా? ఏమోనండి. అయితే 2025 చూద్దాం. 2025 సంవత్సరంలో నీ కోసం బ్రతికావా, ప్రభు కోసం బ్రతికావా? ప్రభుని క్రైస్తవుడు నువ్వు? క్రైస్తవుడు అయితే అక్కడ చెప్పబడుతున్న మాట ఏంటంటే, క్రైస్తవుడు ఎవరైనా, మనలో ఎవరైనా క్రైస్తవులు ఎవరైనా తన కోసమే బ్రతకడు. క్రైస్తవులు ఎవ్వరు తన కోసమే చనిపోడు. మనము బ్రతికినను ప్రభు కోసమే. చూడండి, యాకోబు గారు ఏదైతే రాస్తున్నారో పౌలు గారు కూడా అదే రాస్తున్నారు, ప్రభు కోసమే. చనిపోయినను ప్రభు కోసమే చనిపోచున్నాం. కాబట్టి మనము బ్రతికినను చనిపోయినను ప్రభువారమై ఉన్నాము. నువ్వెవరి తాలూకా?
ఈ 2025లో ఎవరి తాలూకా, 26లో ఎవరి తాలూకా? 25లో ఆదివారం ప్రభు తాలూకా, మిగతా సమయాల్లో ఊహల్లో కూడా దేవుడు లేడు. కానీ 26 అలా ఉండకూడదు. 26లో నువ్వు ప్రభు తాలూకా, ప్రభు వారివి. ఒక మంచి మాట చూసి మరి వివరించుకుందాం. పేతురు గారు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం. పేతురు గారు రాసిన మొదటి పత్రిక, రెండో పత్రిక, క్షమించండి, రెండో పత్రిక. అక్కడ పేతురు గారు ఒక నిర్ణయాన్ని తీసుకుంటున్నాడు. 13వ వచనం నుంచి చూద్దాము. 13వ వచనం నుంచి చూద్దాం. ఏమండి, ఆయన తన సంవత్సరాల గురించి, ఆయుష్కాలం గురించి మాట్లాడుతున్నాడు పేతురు గారు. 13వ వచనం, మరియు మన ప్రభువైన యేసుక్రీస్తు నాకు సూచించిన ప్రకారం, అంటే ప్రభు పేతురు గారికి ఒక విషయాన్ని సూచించరట, అర్థం చేయించరట. ఏంటా సూచన, ఏంటా సూచించటం, లేదంటే ఏంటా మార్క్, ఏంటా సింబల్, ఏ విషయం గురించి ప్రభు సూచించాడు, ఏంటండి ఏం సూచించాడు? ఏమండి, మనకి ఫోన్ ఛార్జింగ్ అయిపోయిన వెంటనే బ్లింక్ అయిపోతూ ఉంటుంది. ఎందుకు? 20కి వచ్చేసింది అనుకోండి ఛార్జింగ్, వెంటనే పవర్ ఆఫ్ మోడా సేవింగ్ మోడ్ అని చూపిస్తూ ఉంటుంది. అవునా? వెంటనే మనం పవర్ సేవింగ్ మోడ్ సూచిస్తుంది, అది నీకు అయిపోయిందని సూచిస్తుంది. యేసు ప్రభు వారు పేతురు గారికి ఏదో సూచించారట. ఏంటది? నా గుడారమును త్వరగా విడిచిపెట్టవలసి వచ్చెనని ఎరిగి అర్థం చేసుకున్నాడట పేతురు గారు. తన ఆరోగ్యరీత్యా, తన పరిచర్యరీత్యా ప్రభువు తనకు అర్థం చేయిస్తున్న విషయం ఏంటి? నేను ఎక్కువ కాలం బ్రతకను. మీరు ఎవరికైనా ఇలా అనిపిస్తే చేయొత్తండి, నాకు అర్థమవుతుందండి నేను ఎక్కువ కాలం బ్రతకను అని. ఎవరు అందరు బతికేస్తారా? మరి ఎత్తండి చెయ్యి. పవను న్యాయంగా ఎత్తాడు. సౌజన్య అంటే ఇంక చెప్పక్కర్లేదు, న్యాయమే. నువ్వు కూడానా? ఇంకా నువ్వు పెళ్ళి కూడా అవ్వలేదు కదా. మనకు అర్థమవుతుంది, మన ఆరోగ్యాల రీత్యా మనకు అర్థమవుతుంది. ప్రభువు నాకు సూచించిన ప్రకారం ఈ శరీరం నేను వదిలిపెట్టాలంటున్నాడు పేతురు గారు. ఎరిగి నేను ఈ గుడారములో ఉన్నంత కాలము ఈ సంగతులను జ్ఞాపకము చేసుకుని మిమ్మల్ని రేపుట న్యాయమని ఎంచుకొనుచున్న ఒక మంచి నిర్ణయం తీసుకున్నాడు ఆయన. ఇంకా కొంతకాలం బ్రతుకుతాను నేను ఈ శరీరంలో ఉన్నంత వరకు, ఎంతకాలం ఉంటే అంత, 2025 కానివ్వండి, 26 కానివ్వండి, 27 కానివ్వండి, 28 కానివ్వండి, 9 కానివ్వండి, 20, 30 కానివ్వండి, ఎంత కాలం ఉంటానో అంతకాలం ఒక మంచి నిర్ణయాన్ని చెప్తున్నాడు అపోస్తుడైన పేతురు గారు, భక్తుడు. ఏమండి, ఏంటా నిర్ణయం? వాక్యాన్ని మీకు చెప్పి మిమ్మల్ని దేవుళ్ళో రేపుతాను, నిలబెడతాను. దేవుడు నన్ను బ్రతికుంచినందుకు ఈ పని చేస్తాను, ఇది న్యాయం.
న్యాయం. బ్రతికున్నందుకు దేవుడి దగ్గరికి రావాలి, న్యాయం. బ్రతికున్నందుకు ఈ క్షణం దేవుళ్ళో గడపాలి, న్యాయం. బ్రతికించినందుకు దేవుడికి ఇవ్వాలి, న్యాయం. బ్రతికున్నందుకు దేవుడి కొరకు ఈ అవయవాలు పనిచేయాలి, న్యాయం అది. ప్రేమైన దేవుని పిల్లలారా, ఇంకేమంటున్నాడు చూడండి. నేను మృతి పొందిన తర్వాత కూడా మీరు నిత్యము వీటిని జ్ఞాపకము చేసుకున్నట్లు జాగ్రత్త చేతును. అంటే బ్రతికుండగా ప్లానా, చచ్చిపోయాక కూడా ప్లానా? ప్రతి క్రైస్తవుడు చెప్పాల్సిన మాట ఇది. నువ్వు బ్రతికున్నప్పుడే కాదు, నువ్వు చనిపోయాక కూడా నీ పిల్లలకు, నీ క్రైస్తవ్యాన్ని, నీ సంఘానికి నీ వలన మేలు జరగాలి. శరీర సంబంధమైన పిల్లలకు నువ్వు చచ్చిపోయా మేలు జరగాలని చూస్తావుగా, అవునా? ఒక ఆయన అంటున్నాడు, ఇగోండి నాకు ఏదైనా జరిగిందనుకోండి, ఎల్ఐసి మా ఆవిడికి 2 కోట్ల రూపాయలు వస్తాయి ఎల్ఐసి అంటున్నాడు. ఆయనకి ఏమైనా చచ్చిపోతే 2 కోట్లు వస్తాయట భార్య కూతురికి. మరి నీ వలన నీ కుటుంబానికైనా లాభం, నీ దేవుడికి లేదా? ఉండాలి. అందుకే పౌలు గారు, పేతురు గారు, దావీదు గారు లాంటి మహాభక్తులను చూస్తుంటే వాళ్ళు బ్రతుకున్నప్పుడు దేవుడి కోసం చేశారు, చనిపోయాక కూడా దేవుడి కోసం ఈ సంగతుల్ని జ్ఞాపకం చేయడం కోసం వాక్యాలను జాగ్రత్త చేస్తానంటున్నారు. ఏమంటే చాలామంది సేవకులతో మేము మాట్లాడుకున్నప్పుడు ఒక 100 పుస్తకాలు రాయాలి అనే ఆశను వాళ్ళకి చెప్పానండి. ఒకసారి ఒక 100 పుస్తకాలు రాయాలి, దాన్ని అంతటినీ మనమే డిజైన్ చేయించాలి. చక్కగా ప్రతి క్రైస్తవుడు సులువుగా చదువుకుంటే అర్థమైపోయేలా ఆ గ్రంథాల వివరణ ఉండాలి, భక్తుల వివరణ ఉండాలి అని ఆశపడ్డానండి. ఎందుకు? మనం వెళ్ళిపోయినా మన తర్వాత ఈ గ్రంథాలు, ఈ మాటలు, ఈ పుస్తకాలు క్రైస్తవ సమాజాన్ని మేల్కొలపాలి, బలపరచాలి, నడిపించాలి అలా అనుకున్నానండి. తర్వాత ఆ పుస్తకాలంటే చాలా ఎక్కువ ఖర్చుతో కూడింది, మన వల్ల కాదు. సరే, యూట్యూబ్లోనే వీడియోలుగా చేసేసి వీటిని అప్లోడ్ చేద్దాం, యూట్యూబ్ ఉన్నంత కాలం అది ఉంటుంది. అలాంటి ఆశ కలిగి ఉన్నానండి. ఆ తర్వాత ఇప్పుడు ఒక చక్కటి మందిరాన్ని కడదాము. ఆ మందిరంలో మన బిడ్డలందరితో కలిసి భవిష్యత్తులో ఎవరైతే సేవకు వస్తారో వాళ్ళందరికీ దీన్ని అప్పగించాలి. మనందరి కష్టం ఇది. అందరం కలిసి ఒక మంచి మందిరాన్ని నిర్మించుకోవాలి. ఏమండి, ప్రారంభ శతాబ్దంలో ఉన్నవాళ్ళు చరస్థిరాస్తులను అమ్మి దేవుడి కోసం పెట్టారు, అమ్మి దేవుడి కోసం పెట్టారు. త్యాగం చెయ్యకపోతే ఏది రాదండి, అవునా కదా? నీ భర్త హాస్పిటల్లో ఉన్న, బిడ్డల హాస్పిటల్లో ఉన్న, నువ్వు మెడలో ఉన్నది, చేతులకు ఉన్నది, కాళ్ళకు ఉన్నది ఏమండి తీసిస్తేనే అవుతుంది.
లేకపోతే అవ్వదు. కొన్నిసార్లు త్యాగాలే నిలబెడతాయి. అలాగే ఈ 2026వ సంవత్సరంలో మనం తీసుకున్న నూతన నిర్ణయం, ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే, విసుగక మనం ప్రార్థన చేయాలి, విసుగక ప్రార్థన చేయాలి. దేవుడు ఒక్కడే మనకు సహాయం చేయగలడు. ఓకే, మరి మన జీవితంలో తీసుకోవలసిన నిర్ణయాలలో ఒక మంచి నిర్ణయం, కాలం ఉంది అంటే దేవుడి కోసం ఏదైనా చెయ్యాలి. యాకోబు పత్రిక చూద్దాం మళ్ళీ, 4వ అధ్యాయం 15వ వచనం. 4వ అధ్యాయం యాకోబు పత్రిక 15వ వచనం. కనుక ప్రభువు చిత్తమైతే మనం బ్రతికుండి జనవరి, ఫిబ్రవరి, మార్చా, ఏప్రిల్, డిసెంబర్ వరకు లెక్కేసుకోండి 12 నెలలు. ఏమండి 12 నెలలు ఏం చేద్దాం బ్రతికుండి? కాలం వృధా చేయకండి. ఇది అది ఏదో ఒకటి దేవుడి కోసం చెయ్యాలి. మీ అందరి మనసుల్లో ఒకే ఆలోచన పెట్టుకోండి, ఈ 2026లో ఆత్మీయంగా మనం చాలా బాగుండాలి. ఆ తర్వాత ఆర్థికంగా మనం బాగుండాలి, ఆర్థికంగా బాగుండాలి. కూర్చుంటే కొండలైనా తరిగిపోతాయి అన్నారు పెద్దలు. అందరం కష్టపడాలి, చిన్న పనో పెద్ద పనో ఏదో ఒకటి అందరం కష్టపడాలి. ఆర్థికంగా బాగుండాలి, వ్యాపారాలు బాగుండాలి, పనులు బాగుండాలి. ప్రార్థన చేద్దాం. అలాగే అందరం ఆత్మీయంగా ఎదగాలి, మన పరిస్థితులు బాగుపడాలి. ముఖ్యంగా మనము మన పిల్లలు వాక్యంలోనూ ప్రార్థనలోనూ ఉండాలి, ఆత్మీయంగా దేవుడి సేవలో ఉండాలి. ఈ మూడు నిర్ణయాలు. ఒకటి, స్పిరిచువల్గా బాగా ఎదగాలి మనం. రెండు, మన ఆర్థిక పరిస్థితులు బాగా ఉండాలి. మూడు, మన కుటుంబాలు దేవుళ్ళో రక్షణలో ఉండాలి. మళ్ళీ చెప్తున్నాను, ఈ ఆదివారం మొదలుకొని ప్రతి ఆదివారం నీ కుటుంబం అంతా కలిసి దేవుని సన్నిధికి రావటానికి నువ్వే ఒక మంచి వాగ్దానం, ఒక మంచి నిర్ణయం తీసుకో. నా కుటుంబాన్ని ఏ ఆదివారము దేవుని సన్నిధికి దూరం కాకుండా నేను చెయ్యను. ఎందుకంటే సాతాను దూరం చేయాలనుకుంటుంది, నువ్వు దగ్గర చేయాలని ప్రయత్నం చేయి. దూరం చేయాలనుకుంటున్న దాని ప్రయత్నం నెగ్గుతుంది, మరి దగ్గర చేయాలన్న నీ ప్రయత్నం ఏమవుతుంది? నువ్వు అసలు ప్రయత్నించట్లేదు. కనుక ఈ ప్రయత్నం చేయాలి. ఓకే, ఇక ముఖ్యమైనది స్థలం, మందిరం. మనమందరము పట్టుదలతో ప్రార్థన చేస్తే ఏమండి, ఎర్ర సముద్రము ప్రార్థన చేశాక చీలిపోయిందా, ముందే చీలిందా? మోషే ప్రార్థన చేశాడు. ఏంటి ప్రభువా, ఏంటి ఇక్కడ ప్రార్థన చేస్తావేంటి, వెళ్ళు అన్నాడు. మరి మనం అందరం చేస్తే
చేస్తే చిన్నగా అవుతుంది. ఇది ఇప్పుడు ఉపయోగం.
భవిష్యత్తులో
నా పిల్లలు పిల్లలు దేవుని మందిరంలో, దేవుడి సేవలో ఉంటారు, దేవుడి పరిచర్యలో ఉంటారు. మరి ఇంతకాలం మనం ఇక్కడ ఉన్నామంటే, మరి ఇక్కడ జరిగిస్తున్నామంటే సత్యనారాయణ అన్నగారే కుటుంబమే. ఆ రోజు అన్నగారు లోనా సెంటర్లో ఏమండి సింగనగర్లో ఉండేది. అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చి ఏమండి నిజంగానండి ఎంతమంది ఇక్కడికి వచ్చాక రక్షణ పొందారో వాళ్ళందరి సహకారం, సహాయం మరి ఆ కుటుంబానికి కూడా ఉంటుందా? ఉంటుంది. స్థలం ఇచ్చినందుకే ఉంటే ఏమండి మరి కట్టిస్తే పరలోకం ఊరికినే రాదు ప్రియులారా. ఈ 2026లో మనం తీసుకోవాల్సిన నిర్ణయం దేవుడి కోసం ప్రతిరోజు ఏదో ఒకటి, ఏదో ఒకటి. ఓకేనా? 4 చెప్పాను. ఒకటేంటి? ఆత్మీయంగా బాగుండాలి, కుటుంబంగా బాగుండాలి, ఆర్థికంగా బాగుండాలి, స్థలం, సంఘ స్థలం. ఓకే, కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తాను. ప్రతి క్రైస్తవుడు చెప్పాల్సిన మాటలు ఇవి. దేవుడి సన్నిధిలో ఉండాలి, దేవుని స్తుతిస్తూ మహింపరచాలి. ఓకే, బల్లారాధనతో కార్యక్రమాన్ని ముగించేసుకుందాం.